నమస్కారం, VS369TV news కి స్వాగతం.
Hi, this is Priya. Welcome to VS369 News.
వృద్ధాశ్రమంలో బైరెడ్డి రాజశేఖర్ రెడ్డి జన్మదిన వేడుకలు. ఎస్ఆర్బిసి వృద్ధాశ్రమంలో ఘనంగా మాజీ ఎమ్మెల్యే బైరెడ్డి రాజశేఖర్ రెడ్డి జన్మదిన వేడుకలు. నందికొట్కూరు మాజీ ఎమ్మెల్యే రాయలసీమ ముద్దుబిడ్డ బైరెడ్డి రాజశేఖర్ రెడ్డి జన్మదిన వేడుకలను టీడీపీ మండల నాయకులు కేవీ శివారెడ్డి, మున్నా సుబ్బారాయుడు, జగదీష్ నాయుడు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. మండలంలోని కొలను భారతీ క్షేత్రంలో ఉన్న సరస్వతీదేవి సన్నిధిలో పలు విశేష పూజలు చేయించారు. అలాగే కరివేన సమీపంలో ఉన్న మానవతా వృద్ధాశ్రమంలో వృద్ధుల మధ్య మాజీ ఎమ్మెల్యే బైరెడ్డి రాజశేఖర్ రెడ్డి పుట్టినరోజు వేడుకలను నిర్వహించి అన్నదాన కార్యక్రమం చేపట్టారు. అనంతరం వారు మాట్లాడుతూ రాయలసీమ ముద్దు బిడ్డ రైతుల కోసం అనునిత్యం పోరాటాలు చేస్తూ రైతుల సంక్షేమం కోసం పాటుపడే నాయకుడు మాజీ ఎమ్మెల్యే బైరెడ్డి రాజశేఖర్ రెడ్డి అన్నారు. తాను పదవిలో ఉన్నా లేకున్నా ఎల్లప్పుడూ ప్రజల సమస్యల మీద పోరాటాలు చేస్తూ సమస్యలను పరిష్కరించే దిశగా పరిపాలన చేసేవారన్నారు. రాయలసీమ ప్రాంతంలో ఉన్న రైతాంగం కోసం అనేక యాత్రలు చేసి రైతుల అభివృద్ధి కాంక్షించిన గొప్ప నాయకుడు అన్నారు. కొత్తపల్లి మండలంలోని సప్తనదుల సంగమేశ్వరం క్షేత్రం సమీపంలో రెండు రాష్ట్రాలను కలుపుతూ నిర్మిస్తున్న వంతెనను బ్రిడ్జి కమ్ బ్యారేజీ నిర్మించాలని పోరాటాలు చేసిన ఏకైక నాయకుడు అన్నారు. ఈ కార్యక్రమంలో మల్లికార్జున, చాందుబాష, గోపాల్ రెడ్డి, పుల్లన్న, నారాయణ, పలువురు బైరెడ్డి అభిమానులు పాల్గొన్నారు.
Happy birthday.
అందరు చాలా ఇన్స్పెక్టర్ లేరు పాపం.
కోరుకుంటూ ఆయన జన్మదినం జరపడం అయినది.
ఆడ కూలబడినట ఏడున్నావు?
కూర్చో, కూర్చో, కూర్చో.
అవతల.